లోతట్టు ప్రాంతాలలో కాలువల పూడికతీత. భారీ వర్షాల నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని లోతట్టు ప్రాంతాలలోని కాలువలలో మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి పూడిక తీయించారు. మూడో వార్డు పరిధిలోని కాలువ గట్లు సరిగా లేకపోవటం వల్ల రేబాల కాలువ పొంగి రోడ్లపైకి, ఇళ్లలోకి నీరు ప్రవహించడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆ ఏరియా కౌన్సిలర్ ప్రత్యూష చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళికి తెలియజేశారు. చైర్పర్సన్ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్తో కలిసి ఆ ఏరియాను సందర్శించి పెద్ద ప్రొక్లైన్తో యుద్ధ ప్రాతిపదికన పూడిక తీయించారు. వర్షాల నేపథ్యంలో పిల్లలు, వృద్ధులు ఇంట్లోనే ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని తెలియజేశారు. వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలిగితే వాటిని వెంటనే పరిష్కరించమని మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలపడం జరిగిందన్నారు. కార్యక్రమంలో municipal commissioner D Balakrishna, AE Poojitha పాల్గొన్నారు.
మన బుచ్చి నగరంలో తీవ్రమైన వర్షాలు పడుతున్న వల్ల మూడో వార్డులోని రేబాల కాలువ కొంచెం పొంగి ఇబ్బంది పరిస్థితులుగా ఇక్కడ ప్రజలకి కలుగుతున్నది. కావున గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మా కౌన్సిల్ సభ్యులు మా చైర్పర్సన్ గారి ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన ఈ కాలువలో పూడికలు తీయడం ఇప్పుడే పనులు ప్రారంభించాము. ఈ కాలువ పూడిక తీసిన తర్వాత ఈ నీళ్ళని కూడా ఈ కాలువ నుంచి వెళ్ళిపోయి ఇక్కడ ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేసేదానికి మేము ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ఈరోజు భారీ మిషన్ని హిటాచి 220 మిషన్ తీసుకొచ్చి ఎంత ఖర్చు అయినా కానీ కూడా వెనకడొద్దని మా ఎమ్మెల్యే గారు ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ పూడికలు తీసే పనులు ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ఈ వార్డులో ఉన్నటువంటి ఈ నీళ్ళని మొత్తం కూడా ఈ కాలువలో వెళ్ళిపోయేదానికి ఆస్కారం ఉంది, వెళ్ళిపోతాయి కూడా. కాబట్టి ఈ విధంగా ఈ పనులు ఈరోజు ప్రారంభించాం. Thank you very much.
నమస్కారం. మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి మూడో వార్డులో రేబాల కాలువ పొంగి రోడ్ల మీదకి నీళ్లు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, వార్డు కౌన్సిలరు చెప్పడం జరిగింది. వెంటనే ఎమ్మెల్యే మేడంకి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే మేడం గారు తొందరగా చేయమని చెప్పడం జరిగింది. మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్ద జేసీబీని తీసుకొచ్చి కాలువ పూడిక తీయడం జరుగుతుంది. పూడిక తీయడం వల్ల వాటర్ నీట్గా వెళ్తుంది. ఎవరికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. అందుకు మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ వర్షాల కారణంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, బుచ్చి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు, వృద్ధులు ఎవరు కూడా బయటికి రావద్దు. అత్యవసరం అయితేనే బయటికి రండి, మిగతా సమయంలో రావద్దు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి బుచ్చి కౌన్సిల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏదైనా కూడా ఎమ్మెల్యే మేడము బుచ్చి మున్సిపాలిటీలో ఎక్కడైనా కూడా ఏదైనా సమస్య ఉంటే వెంటనే పరిష్కరించవలసిందిగా కోరారు. మేడం గారి ఆదేశాల మేరకు ఇక్కడ రావడం, పనిచేయడం జరుగుతుంది. అందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.